Oke, okay, calm down. Ini okay. ini hey. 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 esi లుతీ లెదఉడా్రి ượంల ల్యేక ,�Te 무�οప్రాిబుల్నసచిమillah <laughs> gliదేం మ్రింగటానది 8 దారిరు lustా <laughs> independ ట్రై చేశాను ఏది వర్క్ ఇక్కడే ఉండాలి వాళ్ళని తీసుకురా సరే మేనేజ్ చేస్తాం గాయస్ మళ్ళీ మనం ఇంట్లోకి వెళ్ళి తీరాలి నా మాట విను గౌతమ్ చాలా వరకు ట్రై చేశాడు ఇంట్లో ల్యాండ్ లైన్ పని చేయట్లేదు ఈ టైంలో టాక్సీని కూడా పిలవలేం ఇంట్లో పిలికి వెళ్ళడమే కరెక్ట్ మార్గం ఏం లేదా రా సిద్ధం అదితే నడుచుకుంటూ వెళ్ళిపోదామా ప్లీజ్ బయట పదిహేను కిలోమీటర్లకి రిజర్వ్ ఫారెస్ట్ ఏదైనా పోక్కలు కూడా మిగిలిపో రా పర్వాలేదు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం ప్లీజ్ రా వెళ్ళిపోదాం ప్లీజ్ నేను లోపలికి రాను నేను రాను నేను రాను రమ్మంటున్నా అయితే ఇక్కడే ఉండి చావు ఇప్పుడు ఏం జరిగిందని ఇలా రియాక్ట్ అవుతున్నారు మీరు ఇంతకు మించి ఏం జరగాలి చెప్పు ఈ టైప్లో ఆలోచించి చూడు మీ ఫ్రెండ్ కృష్ణ నీకు మెసేజ్ పెట్టాడు అంతే కదా దాన్ని పెద్ద చేసి ఎందుకు ఇలా రియాక్ట్ అవుతున్నారు ఓకే నేను ఒప్పుకుంటాను ఇక్కడేదో పారానోమల్ యాక్టివిటీ జరుగుతుంది కానీ వాడు మెసేజ్ తప్ప వేరేమి చేయలేదు కదా పారలల్ ఆలోచిద్దాం వాడికి ఏమైనా కావాలంటే మిమ్మల్ని కదా అడగాలడు వేరే ఎవరిని అప్రోచ్ అవుతాడు ఎక్స్క్యూజ్ మీ ఇది మీకు కొంచెం ఓవర్ గా అనిపించట్లేదు ఇప్పుడు మనకి టెక్స్ట్ మెసేజ్ చేసేది మన ఫ్రెండ్ కృష్ణ కాదు చనిపోయిన మన ఫ్రెండ్ కృష్ణ గాయత్రి డు వి హావ్ ఎనీ अदर चॉइस లేదు కదా గౌతమ్ వెళ్ళ ఫోన్ తీసుకురా రోసియార్డ్ స్కూల్ మిస్టరీ మౌంట్ రోసియార్డ్ స్కూల్ మిస్టరీ మౌంట్ రోసియార్డ్ స్కూల్ మిస్టరీ ఇదే ఉంది అలాంటే ఏంటి నాకు తెలిసినంత వరకు 8 టు టెన్ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్ఫేమస్ ఇన్సిడెంట్ చాలా మ్యాగజైన్స్ లో చదవాను కానీ డీటెయిల్ గా తెలియదు ఇక్కడ ఏం జరుగుతుంది సార్ అడుగుతోంది కదా చెప్పు ఆ ఇన్సిడెంట్ జరిగిన మౌంట్ రోసిఆర్ట్ స్కూల్ ఎక్కడుందో తెలుసా మీకు స్కూల్ ఉంది నేను అప్పుడే చెప్పాను ఏమీ తెలియకుండా కాంట్రాక్ట్ సైన్ ఇప్పుడు ప్లీజ్ ఇప్పుడు ఇది మాత్రం చెప్పు దీనికి కృష్ణాకి ఏంటి సంబంధం ఈ కాంట్రాక్ట్ లో వాడు ఇన్వాల్వ్ అయ్యాడా లేదు నువ్వే వాడిని అడగొచ్చుగా థింక్ వాడు వెళ్ళిపోయాడు బ్యాటరీ లేని ఫోన్ చేస్తోంది వాడు వెంటాడుతూనే ఉన్నాడు ఐ థింక్ వాడు మనతో ఏది మాట్లాడదలుచుకోలేదు ఎందుకు మనకి మిస్టరీ గురించి చెప్పాలి వాడు అది కూడా ఇదే చోట ఉన్నప్పుడు ఎందుకు చెప్పాలి ప్రాబబ్లీ మనల్ని వాడకండి ఏదో కనిపెట్టడానికి ట్రై చేస్తున్నాడా ఈ రాత్రి వేళ ఎట్టు పోయి ఏం కనిపెట్టాలి ప్రాబ్లంలోనే ఉంది స్కూల్ లైబ్రరీ అదితి అదితి బైక్ కూచు. ఎవరు వచ్చినా రాకపోయినా నేను వెళ్ళిపోతున్నాను అదితి. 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 అదితి ఆగు అదితి ఆగు ఈ టైంలో ఇక్కడికి వెళ్తున్నావు ఇట్స్ వెరీ డేంజరస్ నేను ఇక్కడ ఉండడం కంటే బయటికి వెళ్ళి చేస్తాను ఏమైంది సామ్ ఆ పిచ్చిది నిజంగానే వెళ్ళిపోయింది అది ఇక్కడి నుంచి ఎక్కడికి పోదు తన డ్రామాలన్నీ నేను చాలా చూసేశాను గేట్ దాకా వెళ్ళి మళ్ళీ ఇక్కడికే తిరిగి చూడు రూ పైకి రా అది అక్కడ నేనెంతో చెప్పాను వినకుండా బయటికి వెళ్ళిపోయింది అది ఎక్కడికి పోయిండదు ఇప్పుడు ఇది అంత ముఖ్యమా